Q9 న్యూస్కు స్వాగతం. Velpur మండల కేంద్రంలోని పచ్చానడుకుడ గ్రామ సబ్స్టేషన్ నుంచి వాడి గ్రామానికి 3 కిలోమీటర్ల రోడ్డును వేయడానికి ముందుగా ఉన్న రోడ్డును తీసివేసి సంవత్సరం అవుతున్నా కూడా కొత్త రోడ్డుకు నోచుకొని వాడి గ్రామస్తులు తారు రోడ్డు కోసం కంకర రోడ్డు వేసి సంవత్సరం అవుతుందని, సంవత్సరం నుంచి ఇప్పటి వరకు రోడ్డు వేయకుండా మర్చిపోయిన ఆర్ఎన్బి ప్రభుత్వాధికారులు సంవత్సరం నుంచి కంకర రోడ్డుపై ప్రయాణం చేయడం ఇబ్బందికరంగా ఉందని, కంకర రోడ్డుపై జారిపడి ప్రమాదాలు జరుగుతున్నాయని, తమ సమస్యలు ఎవరికి చెప్పుకున్నా తీరడం లేదని, అందుకే ప్రెస్ రిపోర్టర్ల ద్వారా సమస్యను ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నామని వాడి గ్రామస్తులు తెలిపారు. ఇప్పటికైనా ఆర్ఎన్బి అధికారులు వాడి గ్రామస్తుల బాధను అర్థం చేసుకుని రోడ్డు పనులను వెంటనే పూర్తి చేయాలని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై అధికారుల, నాయకుల దృష్టికి తీసుకెళ్లిన రోడ్డు పనులు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా మారిందని గ్రామస్తులు వాపోతున్నారు. ఇకనైనా తారు రోడ్డు వేసి తమ సమస్యను పరిష్కరించాలని వాడి గ్రామ
3 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ మొత్తం తారు రోడ్ దొబ్బేసి మళ్ళా డబుల్ రోడ్ చేస్తాను మైపాల్ రెడ్డి ఉండగా చేస్తున్నాడు. పాపం ఆయన ఎమ్మెల్యే అయిండు, కానీ ప్రభుత్వము మీద కాంగ్రెస్ వచ్చి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్క పని కూడా.
ఒక్క నిమిషం, నేను మాట్లాడమన్నప్పుడు.
2 సంవత్సరాలు ఈ రోడ్డు గురించి, ఈ రోడ్డు దబ్బి కంగ్రేడ్ పోసి కనీసం 2 సంవత్సరాలు అవుతుంది. కాంగ్రెస్ పట్టించుకుంటలేదు. ఇప్పుడు మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సుఖ పట్టించుకుంటలేడు. విలేజ్ పెద్ద మనుషులు సుఖ పోయినాం ఎన్నోసార్లు, ఎవరు పట్టించుకుంటలే, కాంట్రాక్టర్ పట్టించుకుంటలే, ఎమ్మెల్యే పట్టించుకుంటలే, కాంగ్రెస్ పట్టించుకుంటలే. ఇదేంది?
అన్న నమస్తే, మాది వాడి గ్రామం, మండల్ Velpur, డిస్టిక్ నిజామాబాద్. మాకు వాడి నుంచి నడుకుడ దాకా రోడ్డు వేసిళ్ళు తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి మాకు రోడ్డు దబ్బిళ్ళు. రోడ్డు దబ్బి 2 సంవత్సరాల అవుతుంది. ఇంతవరకు మాకు రోడ్డు శాంక్షన్ అన్న లేదు. గర్భవతులు వెళ్తున్నారు ఇక్కడ నుంచి, వాడి నుంచి ఆరుమూరు దాకా నిజామాబాద్కి వెళ్తున్నారు.
ఈ టైంలోనే వాళ్ళకు ఎంతో ప్రాబ్లం అవుతుంది. మాకు టీఆర్ఎస్ ఉన్నప్పుడు చాలా బాగుండేది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాకు రోడ్లు లేవు, బస్సులు లేవు, ఏమీ లేవు. మాకు ఏమైనా సలవత్తు కూడా చేద్దామన్నా ఏం వస్తలేదు మాకు. సరేనా? మాకు దయచేసి మా కాంగ్రెస్ తరపున, మీ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి మీ కాంగ్రెస్ తరపున మాకు రోడ్డు శాంక్షన్ చేసి మాకు ఎంత తొందరగా శాంక్షన్ చేస్తే మాకు అంత మంచిగా ఉంటుందని మీకు మేము మా చేతులెత్తి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. మీరు దయచేసి మా స్కూల్ పిల్లలు కూడా ఇక్కడ స్కూలు రోడ్లోనే ఉంది. మాకు స్కూల్కి వెళ్ళడానికి పిల్లలకు కూడా రోడ్డు సౌకర్యం కూడా లేదు. బురదలు ఇప్పుడు వర్షాలు ఎన్నో, ఇప్పుడు ఈ సంవత్సరంలో ఎంతో వర్షం పడ్డది. దానివల్ల మా పిల్లలకి ఎంతో అన్యాయంగా నడుచుకుంటూ వెళ్తున్నారు.
టీచర్ కూడా
ఎంతో మందికి ప్రాబ్లం ఉంది.
టీచర్ కూడా
ఇంకా మాకు ఎంతో బాధతో మాకు బస్సులు కూడా లేవు, మాకు ఆటో సౌకర్యం కూడా లేదు. మేము ఎంతో బాధపడితే మేము ఉన్నాం. కానీ మాకు కాంగ్రెస్ వచ్చి మాకు మేము అందరూ ఒకటే, అన్ని ప్రభుత్వాలు ఒకటే. కానీ మాకు ఈ న్యాయం జరగాలని మా కాంగ్రెస్ ప్రభుత్వంగా మేము కోరుకుంటున్నాం అంతే. కానీ మాకు న్యాయం జరగాలని మా వాడి మండల గ్రామం వాడి మండల Velpur జిల్లా నిజామాబాద్ నుంచి మేము కోరుకొని మాకు రోడ్డు ఎంత తొందరగా మీరు చేయాలనుకుంటున్నారో మాకు అంత తొందరగా చేయాలని మీకు ధన్యవాదాలుగా మేము తెలుపుకుంటున్నాం అంతే. నా మనస్సాక్షిగా చెప్తున్నాను నీకు.
2 సంవత్సరాలు అయిపోతుంది. ప్రశాంత్ రెడ్డి రోడ్డు పోసిండు. మా విలేజ్లో ఇవరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇవరకు రోడ్డు అయితలేదు. మరి ఎందుకు అయితలేదు? ఇప్పుడు కాంగ్రెస్ టీఆర్ఎస్ వస్తే ఇవరకు మా రోడ్డు అయిపోతుండే. 3 సంవత్సరాల దగ్గరకు వస్తుంది ఈ రోడ్డు. ఎందుకు ఈ వాడల రాజకీయం ఏంది? మరి ప్రభుత్వం ఏంది? మరి రోడ్డు ఓపిస్తలేదు ఎందుకు? ఎన్నో రోడ్లు ఓపించారు, మా రోడ్డు ఎందుకు వస్తలే? కనకర పోసిర్రు, అన్నీ పోసిర్రు, ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు బాలెంతలు పోయినా ఓళ్ళు పోయినా ఎంత ప్రాబ్లం అవుతుంది మా రోడ్డు. ఎన్నేళ్ళు ఆగాల? ఈ కనకర దబ్బేసుకొని కొనవమని కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే మరి ఎందుకు ఇది పోసి టీఆర్ఎస్ ప్రభుత్వం పోసిండ్రు? ఈ ప్రభుత్వం ఎందుకు పోసింది? డాంబర్ పోయొద్దా? ఎన్నొద్దు అవుతుంది? 12 12 నువ్వు 3 2 సంవత్సరాలు అయిపోయింది, 3 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఎప్పుడు వస్తుంది ప్రభుత్వం? కాకపోతే కాదని దబ్బేయు కనకం కొట్టేయమని మరి చచ్చిపోతారు ఆడోళ్ళు. ఎంత ప్రభుత్వము ఏంది? మన బస్సులు లేవు, వాడల విలేజ్లో ఏం బతుకు లేదు. ఈ ముందే మూల పడ్డది. ఓడి ప్రభుత్వం కూడా పట్టించుకుంటలే. రాజకీయం ఎందుకు ఉండి ఎన్ని సంవత్సరాలు ఆగాల? 2 సంవత్సరాలు. ఆయన ప్రశాంత్ రెడ్డి ఇంత పుణ్యం ఉన్నది. ఆ ప్రశాంత్ రెడ్డి లేకపోతే ఇవరకు కూడా ఓ దిక్కే లేకపోతుండే. ఆయన ఓపించిపోయిండు, కనకర ఓపిస్తే ఇవరకు కూడా కనకర మీద డాంబర్ లేదు, ఏం లేదు. ఎందుకు ఈ ప్రభుత్వం? ఎన్ని సంవత్సరాలు ఆగాల? వాడేలా ప్రశాంత్ రెడ్డి పేరే ఉండే. ప్రశాంత్ రెడ్డి ఉంటే ఇప్పటికి వరకు మాకు మొత్తం క్లియర్ అవుతుండే, అంత గమ్మత్తుండే. కనకర పోసిందంటే కాంగ్రెస్ వచ్చిందంటే కథం ఓడిచిపోయింది. మా ఊరు విలేజ్ పేరు లేకుండా అయిపోయింది.
స్కూల్ పిల్లలు.
ఇంతమంది స్కూల్ పిల్లలు కూడా బోర్ర పడుతుర్రు. ఎంత ప్రభుత్వము ఇది? గింత ఘోరమా? ఎన్నేళ్ళు అవుతారు? కొంత ఆలోచించాలా ప్రభుత్వం. ఖండించి మాకు రోడ్డు పోసేస్తే మాకు సంతోషం ఉంటుంది. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.